Hey guys, welcome back to our channel So ఈరోజు video
Rowdy Pilla. Weekend get away, actually weekend కాదు, వీక్ డే గెట్ అవే అన్నట్లు. అక్టోబర్ సెకండ్ కదా. సో పొద్దు పొద్దున్నే లేచాము, లేచి తయారైపోయి అలాగా అది లేచాక నన్ను లేపిందిలేండి.
నేను లేచాను నేను లేచాను ఫైవ్ ఫిఫ్టీన్కి అలా. సో తర్వాత నేను ఫ్రెష్ అయ్యి మా సార్ని లేపాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది?
Lepakshi మళ్ళా Putaparthi అనుకుంటున్నాం. So let's see how does it goes. Bike trip. So almost four hundred kilometers both ways.
పెద్ద Two and
So చూద్దాం ఎలా అవుతుందో. Will show you some things on the వేలోనే అయినా మేము చేసిన, లేకపోతే Lepakshi temple ఇది వన్ ఆఫ్ the మంచి పవర్ఫుల్ టెంపుల్, ప్లస్ పాతది పురాతనమైనది ప్రసిద్ధిగాంచిన టెంపుల్. సో చాలా కొన్ని థింగ్స్ ఉన్నాయి ఆ Lepakshi టెంపుల్లో. Will show how much ever we can in the temple. That's all for now. Will get back to the video. Bye.
Bye. So Lepakshi కి అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పుడు అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ అయిందనమాట మేము స్టార్ట్ అయినప్పటికీ. సో నైన్ థర్టీ అలా మేము రీచ్ అయిపోయాము Lepakshi. అది కూడా మధ్యలో మళ్ళీ మేము ఆగి బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం రెస్ట్ తీసుకొని చిన్నగా మళ్ళీ అలా స్టార్ట్ అయ్యామన్నమాట. It's around మా ఇంటి నుంచి లైక్ మారతహళ్లి నుంచి Lepakshi మాకు అరౌండ్ వన్ థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఎనర్జీ కోసం, రెస్ట్ కోసం సో ఇంకా మధ్యలో ఆగి బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆఫ్ కోర్స్ ఎట్టి స్ట్రెచ్ వెళ్ళాలి అంటే చాలా కష్టం, అలసిపోతాం. సో మధ్య మధ్యలో ఆగుకుంటూ ఇలా కొంచెం రెస్ట్ తీసుకుంటూ వెళ్తేనే మనకి అంత జర్నీ చేసినట్టు ఉండదు. That roads కూడా మొత్తం హైవే అనమాట, చాలా అంటే చాలా బాగున్నాయి. సో దానివల్ల మాకు కొంచెం ఈజీ అయిపోయింది అనమాట, ఎక్కడ అంత ఇబ్బంది అనిపించలేదు. రోడ్స్ బాగుంటే మనం కూడా కొంచెం సేఫ్గా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే చెప్తాను వీడియో ఎండ్లో, సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఫైనల్లీ Lepakshi రీచ్ అయిపోయాము. సో మనకి స్టార్టింగ్లోనే ఒక పెద్ద ఆర్చ్ ఉండి జటాయు ఉండి ఉంటుంది. అండ్ చాలా మంచిగా అనిపించింది. సో అంటే మన ఆంధ్ర కదా, హిందూపూర్లో ఉంటుంది కాబట్టి Lepakshi మాకు లైక్ నేటివ్ ప్లేస్కి వచ్చిన ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే లైక్ కర్ణాటక నుంచి ఆంధ్ర వెళ్ళేసరికి మంచిగా అనిపించింది చాలా. అక్కడ అందరూ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. సో అంతా మనోళ్ళే అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ రోడ్స్ కూడా చాలా మంచిగా, చాలా పీస్ఫుల్గా గ్రీనరీ ఉన్నాయన్నమాట ఫుల్గా. హిందూపూర్ ఎంటర్ అవ్వగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది జై బాలయ్య అని చెప్పి. సో ఆయనది కూడా హిందూపూరే కాబట్టి నాకు ఆయన గుర్తొచ్చారు హిందూపూర్ అనగానే. సో ఇంకా మేమైతే టెంపుల్కి ఎంటర్ అయిపోయాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీగా ఫుల్ పీస్ఫుల్గా ఉందన్నమాట. దట్టు మేము వెళ్ళింది లైక్ హాలిడేలో, సో గాంధీ జయంతికి వెళ్ళాము మేము. అండ్ కొంచెం మార్నింగ్ మార్నింగే కాబట్టి లైక్ అరౌండ్ ఇంకా టెన్ ఓ క్లాక్ అలా అయింది టెంపుల్ రీచ్ అయ్యేసరికి, like nine forty five to ten. So అంత మార్నింగే కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉందన్నమాట. సో దానివల్ల చాలా మంచిగా అనిపించింది. ఈ వీరభద్రస్వామి టెంపుల్ Lepakshi లో చాలా ఫేమస్. అండ్ ఈ టెంపుల్ దగ్గరలోనే మనకి ఒక పెద్ద నంది కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి సిక్స్టీన్త్ సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారు. చాలా famous temple, must visit temple. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఆ కార్వింగ్స్ కానీ ఆ టెంపుల్ కానీ నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట చూస్తే. ఈ టెంపుల్లోనే మనకి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్తాను. సో ఈ మెయిన్ టెంపుల్ వచ్చేసి మనకి త్రీ పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఫస్ట్ పార్ట్ వచ్చేసి అసెంబ్లీ హాల్, దాన్నే మనం ముఖ మండప అని కూడా అంటారు. అండ్ ఇంకొకటి అర్ధ మండప అంటారు. అండ్ the third one గర్భగృహ అని అంటారు. ఈ టెంపుల్లో నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక థింగ్ ఏంటి అంటే, కొంచెం టెంపుల్ అయితే కొంచెం పెద్దగా ఉంది. సో మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి మనకి చూడ్డానికి, చాలా పార్ట్స్గా డివైడ్ అయ్యి ఉందన్నమాట. సో క్రౌడ్ ఎక్కువ ఉన్నా కానీ మనకి అంత ఇబ్బంది అనిపించదు అనమాట. అంటే లైక్ ఒకే దగ్గర కాన్స్టెంట్గా క్రౌడ్ ఉండిపోదు కాబట్టి, అలా స్కాటర్ అవుతూ ఉంటారు కాబట్టి మనకి టెంపుల్ ఎక్స్ప్లోర్ చేసినప్పుడు అంత కష్టం అనిపించదు అనమాట. ఇలా పెద్ద పెద్ద స్టోన్స్ పైన మనకి కార్వింగ్స్ అవి ఉంటాయి. వినాయకుడిది ఉంటుంది, ఎలిఫెంట్స్ ఉంటాయి, శివుడి బొమ్మ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఇలాంటివి చూడడానికి. అండ్ ఇదైతే హైలైట్ అనమాట. లైక్ మనకి పైన శివుడిది ఉంటుంది. దానిపైన మనకి స్నేక్ కూడా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి లైవ్లో. అందరూ మంచిగా ప్రే చేసుకోవడమే కాకుండా ఫొటోస్ కూడా మంచిగా తీసుకున్నారు. లైక్ టెంపుల్లో కెమెరా ఎలౌ లేదు అని చెప్పి ఏం లేదనమాట. అంటే main temple of course not allowed, but ఇక్కడంతా కూడా మనం మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆ టెంపుల్ అంతా కొంచెం ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి ఫొటోస్ కూడా మంచిగా వస్తాయి. లైక్ మంచిగా సన్లైట్ కూడా వస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఆంధ్ర కాబట్టి ఫుల్ హీట్ ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా చాలా అంటే చాలా వేడిగా ఉంది. అండ్ ఈ టెంపుల్లో ఇంకొక అట్రాక్షన్ ఏంటి అంటే ఈ ఫుట్ ప్రింట్ అనమాట. సో ఇది వచ్చేసి like Sita foot print or Hanuman foot print అని చెప్తున్నారు. ఎవరు ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు వీళ్ళది అని చెప్పేసి. హనుమాన్ది ఫుట్ ప్రింట్ అని, సీత కోసం వచ్చినప్పుడు హనుమాన్ ఫుట్ ప్రింట్ అని కొంతమంది చెప్తున్నారు. అండ్ సీత ఫుట్ ప్రింట్ జటాయు కోసం వచ్చినప్పుడు సీతమ్మ ఫుట్ ప్రింట్ అని చెప్పి కొంతమంది చెప్తున్నారు అనమాట. సో ఏది అని చెప్పేసి క్లారిటీ అయితే లేదు. అక్కడే పెద్ద తులసి కూడా కనిపించింది. సో దాని చుట్టూ ఇద్దరం త్రీ త్రీ రౌండ్స్ తిరిగామన్నమాట. అండ్ ఈ సీలింగ్ పెయింటింగ్ వచ్చేసి కూడా రామాయణం, మహాభారతం స్టోరీస్ రిలేటెడ్ పెయింటింగ్స్ అన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ ఇది వచ్చేసి ఇంకొక ఫేమస్ అట్రాక్షన్ Lepakshi టెంపుల్లో. సో పిల్లర్ బేస్కి ఫ్లోర్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది అనమాట. ఇది చాలా ఫేమస్, చాలా చాలా మంది దగ్గర నేను కూడా విన్నాను అండ్ చూసా కూడా. లైక్ ఆ గ్యాప్ ఉండడం చూసా. లైక్ పేపర్ అయినా ఏదైనా క్లాత్ అయినా మనం పెట్టినా కానీ లైక్ ఆ గ్యాప్ మనకి తెలుస్తుంది ఈజీగా. అండ్ టెంపుల్ దగ్గరే బయట లైక్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఆ డిస్టెన్స్లో మనకి ఈ జటాయు థీమ్ పార్క్ కూడా ఉంటుంది. Entrance fee just ten rupees. So ఈ పెద్ద జటాయు స్టాచ్యూ ఉంటుంది అండ్ కైండ్ ఆఫ్ చిన్న పార్క్లా ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఫ్యూ అట్రాక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్ అనమాట. సో కొన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. వెళ్ళాక మనకి అంతా సిటీ అంతా కనిపిస్తుంది. లైక్ కొంచెం దూరంగా ఉన్న నంది కనిపిస్తుంది, ఈ టెంపుల్ కనిపిస్తుంది, మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఆ పైన జటాయు దగ్గరికి కూడా ఇంతకు ముందు ఎలౌ చేసేవారంట, బట్ ఇప్పుడు ఎందుకో తెలీదు, ఇంకా ఈ మధ్య స్టాప్ చేసేసారంట. ఈ ప్లేస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్. బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ నీట్గా మెన్షన్ చేశారు బోర్డ్స్లో, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఫుట్ ప్రింట్ ఉంది ఇక్కడ, సో ఇవి ఇక్కడ చూడడానికి అని చెప్పి నీట్గా మెన్షన్ చేశారనమాట. సో ఇలా మళ్ళా విజిటర్స్ ఎవరైనా తెలియని వాళ్ళు ఫస్ట్ టైం వెళ్తున్న వాళ్ళకి ఇది మంచిగా హెల్ప్ అవుతుంది. వాళ్ళని వీళ్ళని అడగకుండా ఏదైనా మిస్ అవ్వకుండా ఇలాంటివి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట, కొంచెం నీట్గా క్లియర్గా మెన్షన్ చేస్తే. సో ఇక్కడ నుంచి నేను అదే చూపిస్తున్నా. ఇది వచ్చేసి టెంపుల్ అండ్ అక్కడే మనకి నంది కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ దానికి కూడా వెళ్ళాము, అది కూడా చూపిస్తాను. సో ఈ Nandi temple, Jatayu theme park ఇవన్నీ ఒకే ప్లేస్ నుంచి చూస్తుంటే సిటీ మధ్యలో నుంచి చాలా బాగుంది అనమాట, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ ఇంకా జటాయు థీమ్ పార్క్ నుంచి రిటర్న్ అయిపోయాము. ఇంకా ఫుల్ వేడికి అక్కడ ఒక చిన్న షాప్ ఉంటే అక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగాము. అండ్ అక్కడే మనకి ఈ హ్యాండీక్రాఫ్ట్స్ షాప్ ఉంటుంది అనమాట. సో సరే ఒకసారి చూద్దాం ఏముంటుందా ఏంటి అని చెప్పేసి వెళ్ళాము. రేట్స్ are pretty reasonable, చాలా కలెక్షన్ అయితే ఉంది. లైక్ అక్కడ హోమ్ డెకార్ కానీ, లేకపోతే లైక్ గర్ల్స్ స్టఫ్ కానీ, కిచెన్ రిలేటెడ్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా చాలా మంచిగానే అనిపించింది నాకు, మరీ అంత ఓవర్గా లేదు. అండ్ ఇంకా మేము నెక్స్ట్ నందికి వెళ్ళామన్నమాట, నంది దగ్గరికి. సో ఇది వచ్చేసి లైక్ ఓన్లీ వన్ సింగిల్ స్టోన్లో మనకి ఇదంతా కార్వింగ్స్ ఇవన్నీ చేశారంట. చాలా బాగుంది చూడడానికి, చాలా ప్రశాంతంగా అనిపించింది చూస్తే. అండ్ Lepakshi నుంచి పుట్టపర్తి వెళ్ళాము. Lepakshi నుంచి పుట్టపర్తి అరౌండ్ ఒక ఎయిటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇక్కడ అసలైన స్టార్ట్ అయిందనమాట, అసలైన ప్రాబ్లం మాకు. సో ఆన్ the వేలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ బాగానే ఉంది. ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ మాకు లైక్ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో దానివల్ల చాలా ఇబ్బంది అనిపించింది అసలు, దానికే చాలా టైం పట్టేసింది అండ్ చాలా అలసిపోయాం, అంత బాగాలేదన్నమాట రోడ్. ఆన్ the way అంతా కూడా మనకి చాలా సత్యసాయిబాబా ఫొటోస్ ఉంటాయి, చాలా దూరం వరకు కనిపిస్తాయి అన్నమాట ఫొటోస్ అన్నీ కూడా. అండ్ చాలా బిల్డింగ్స్ కూడా మనకి అన్ని సీనిక్ ప్లేసెస్ లానే ఉంటాయి, అన్ని టూరిస్ట్ అట్రాక్షన్స్ లానే ఉంటాయి. బట్ అవి ఏంటో ఎగ్జాక్ట్గా మాకు కూడా తెలీదు, ప్రతి బిల్డింగ్ దగ్గర ఆగి చూడలేం కాబట్టి. సో ఇప్పుడైతే మనం మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాము, ఆన్ the వేలో ఉన్నాం. మేమైతే కరెక్ట్గా లంచ్ టైంకి వెళ్ళాము. సో దానివల్ల టెంపుల్ అప్పుడు మేము వెళ్ళినప్పుడు క్లోజ్ అనమాట. I guess one to four o'clock temple close ఉంటుంది. సో ఇంకా మేము లంచ్ టైంలో వెళ్ళాము కాబట్టి వెళ్ళి వెళ్ళగానే ఇంకా మేము లంచ్ చేసేసాము. బయట ఎక్కడ చేయడానికి మాకు ఇంకా కుదరలేదు. అంతా మంచిగా అనిపించింది. బట్ నా వరకు అయితే మాత్రం నాకు అనిపించింది, it's my point of view అంతే. కొంచెం రూల్స్ అనేది నాకు టూ మచ్ అనిపించాయి. లైక్ బాయ్స్ వేరేగా, గర్ల్స్ వేరేగా వెళ్ళాలి ప్రతి దానికి, లైక్ దర్శనంకైనా లంచ్కైనా అది కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇప్పుడు కిడ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళినా ఆర్ ఎల్స్ కొంచెం ఓల్డ్ పీపుల్ వెళ్ళినా కానీ చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందరం కలిసి వెళ్తేనే కిడ్స్ ఉన్న వాళ్ళు కానీ ఓల్డ్ పీపుల్తో వెళ్ళినా కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఇలా సెపరేట్ సెపరేట్గా వెళ్ళాలన్నా కొంచెం అది పెద్ద టాస్కే అనమాట. నాకు అది కొంచెం ఇబ్బంది అనిపించింది. But everything else is good. And చాలామంది ఉన్నారు అసలు. మేము వెళ్ళినప్పుడు అయితే లిటరల్లీ నేను ఎంత ఉంటుంది టెంపుల్లో రష్ అని చెప్పి అస్సలు అనుకోలేదు. సేవకి చాలామంది వచ్చారు అండ్ దర్శనం చేసుకోవడానికి కూడా చాలామంది వచ్చారనమాట. నేనైతే నాకు ఈ టెంపుల్ చూడగానే ఫస్ట్ నాకు తిరుపతిలో ఎలా ఉంటుందో క్రౌడ్, ఆ రూల్స్ అన్నీ కూడా నాకు సేమ్ అలానే అనిపించింది అనమాట. చాలా పెద్ద టెంపుల్ అసలు. అండ్ ఆ మెయిన్ టెంపుల్లో దర్శనం అయిపోయాక నియర్ బై మ్యూజియం ఉంది అని చెప్పారనమాట. సో దాన్ని కూడా చూడడానికి వెళ్ళాము. బట్ లిటరలీ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అంటే మేము five four fifty seven four fifty ఎయిట్కి వెళ్ళాము. సో మాతో ఇంకా స్టాప్ అనమాట మ్యూజియం ఎంట్రన్స్ కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఆఫ్ కోర్స్ ఫొటోస్ అవి అస్సలు అలౌ చేయలేదు, ఎవ్వరు ఎక్కడా చేయలేదు. సో ప్రతి డీసెంట్ ఇది కూడా మొత్తం బాబా హిస్టరీ, ఆయన యూజ్ చేసిన వెహికల్స్ అని అవని ఇవన్నీ మొత్తం చాలా మంచిగా అక్కడ డిస్ప్లే చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకా పుట్టపర్తి నుంచి దగ్గరే అని చెప్పేసి కదిరి కూడా వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ ముందు మాకు ప్లాన్ లేదు Lepakshi పుట్టపర్తి అని అనుకున్నాం. బట్ ఇంకా సరే దగ్గర కదా, ఇది కూడా ఫేమస్ టెంపుల్ అని చెప్పేసి ఇంకా కదిరి వెళ్ళామన్నమాట. ఇది కూడా అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఒక వన్ అవర్లో రీచ్ అయిపోయాము. అండ్ ఆన్ the way అంతా కూడా మనకి ఫుల్ గ్రీనరీ ఉంటుంది. అండ్ చిన్న సైజ్ ఘాట్ రోడ్ అనమాట. డే టైంలో కాబట్టి ఇలాంటి ఘాట్ రోడ్స్లో వచ్చిన, చిన్న రోడ్స్లో వచ్చినా మనకి అంత ప్రాబ్లం అనిపించదు. అదే నైట్ టైం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఫైనలీ ఇప్పుడైతే Kadiri temple కి వచ్చేసాము. ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇది కూడా ఫేమస్ టెంపుల్ అంట. బట్ లక్కీలీ మేము వెల్ మాతోనే ఇక్కడ కూడా క్లోజ్ అనమాట దర్శనం, భోగం పెట్టే టైం ఏదో. సో మా తర్వాత ఒక half an hour to one hour దర్శనం ఆపేశారు. ఈ టెంపుల్ కూడా చాలా మంచిగా అనిపించింది, లైక్ పీస్ఫుల్గా. నాకు అప్పుడు అనిపించింది అనమాట, మనకి అది అవ్వాలని మనకి రాసి పెట్టి ఉంటే ఎంత అయినా కానీ మనకి అది అయిపోతుంది, ఆ టైంకి మన వరకు వచ్చేస్తుంది అని చెప్పి నాకు అప్పుడు అనిపించింది.
అండ్ ఇంకక్కడ ఆ టెంపుల్ కూడా దర్శనం అయిపోయాక జస్ట్ బయటకు వస్తున్నప్పుడు నార్మల్గా వేరే షాప్ వాళ్ళని అడిగాము, నియర్ బై ఏమైనా ఉన్నాయా ఇంకా టెంపుల్స్ మంచివి చూడడానికి అని చెప్తే వాళ్ళు చెప్పారనమాట. నియర్ బై ఇక్కడ లైక్ వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్లో మరకత మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది అని చెప్తే ఆ టెంపుల్కి కూడా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాం. మేము వెళ్ళినప్పుడు నవరాత్రులు టైం అనమాట. సో మంచిగా డెకరేట్ చేశారు టెంపుల్ అంతా కూడా చాలా బాగుంది. సో రిటర్న్లో మా అడ్వెంచరస్ రైడ్ స్టార్ట్ అయిందనమాట. యాక్చువల్లీ స్టోరీ ఏంటో చెప్తా. పుట్టపర్తి వెళ్ళేటప్పుడు రూట్ బాగాలేదు అని చెప్పేసి మేము ఇంకా కదిరి నుంచి మళ్ళా బెంగళూరు రావడానికి ఇంకొక రూట్ చూసాము. మళ్ళా ఆ రూట్లోనే పుట్టపర్తి రూట్లోనే రావాలి అంటే కొంచెం నాకు ఇబ్బంది అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా వేరే రూట్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. లిటరలీ అదంతా కైండ్ ఆఫ్ ఫారెస్ట్ ఏరియా, ఒక్క మనిషి లేడు, ఎప్పుడో కనిపించేవారు, ఒక్క లైట్ లేదు. లిటరలీ ఒక టెన్ కిలోమీటర్స్కి ఒక స్ట్రీట్ లైట్ ఉండదు అనమాట. ఒక వన్ టూ హౌసెస్ ఉండేవి అక్కడ కూడా. అండ్ that villages కాబట్టి త్వర త్వరగా పడుకుని పోతారేమో, అసలు లైట్సే లేవు. ఆల్మోస్ట్ మాకు కదిరి నుంచి ఇంకా బెంగళూరు వచ్చే వరకు almost like more than half of the journey ఇలానే ఈ రూట్లోనే ట్రావెల్ చేసాము. నిజంగా ఇంటికి వస్తామా రామా అని చెప్పి అనుకున్నా నేను. నేను ఎప్పుడో రీల్స్లో చూసా బెంగళూరు సరౌండింగ్ ఒక హాంటెడ్ ఏరియాస్లో ఇలా ట్రావెల్ చేస్తున్న వాళ్ళపైన అటాక్ చేస్తారు కొంతమంది వచ్చి అని చెప్పేసి. లిటరలీ అవి ఇవే రూట్ అంట. నాకు మొత్తం ఇంటికి వచ్చేసాక నాకు మా హస్బెండ్ చెప్తున్నారు అది ఇదే రూట్ అని చెప్పేసి. And yes, we also faced it. మాకు కూడా ఇద్దరు ఆపారనమాట మా వెహికల్ని. బట్ మేము అసలు ఆగకుండా త్వరగా వచ్చేసాము. అండ్ ఆన్ the వేలో కూడా చాలా అంటే చాలా చాలా చూసాము. ఇంకా నాకైతే నా లైఫ్లో నేను నా ఈ జర్నీని అస్సలు మర్చిపోలేను. నాకు ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఈ క్లిప్పింగ్స్ అవన్నీ తలుచుకుంటుంటే నాకు లిటరల్లీ నాకు షివరింగ్ వస్తుంది. Finally we reached home safely. Thanks for watching. Subscribe.